ప్రపంచ ప్రసిద్ధ బాడీ బిల్డర్గా పేరుగాంచిన ఇలియా ఎఫెమ్చిక్ గుండెపోటుతో మరణించారు. అతని వయసు కేవలం ముప్పై ఆరు సంవత్సరాలు. అతను చాలా ఫిట్గా ఉన్నప్పటికీ గుండెపోటుతో చనిపోవడం అందరినీ షాక్కు గురయ్యారు. ఇలియా ఎఫెమ్చిక్ మరణం పట్ల ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది జిమ్, ప్రోటీన్ మొదలైన వాటిపై ప్రశ్నలు లేవనెత్తారు. ముఖ్యంగా ఫిట్నెస్కు సంబంధించిన ఉన్న క్రేజ్, ఫిట్గా కనిపించడానికి, అంతర్గతంగా ఫిట్గా ఉండడానికి తేడా ఏమిటని చర్చించుకుంటున్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఇలియా ఎఫెమ్చిక్ ఆరవ తేదీ గుండెపోటు వచ్చి కోమాలోకి వెళ్లిపోయాడు. దీంతో వెంటనే అతన్ని ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స అందించినప్పటికీ సెప్టెంబర్ పదకొండున మరణించాడు. డైలీ మెయిల్ నివేదిక ప్రకారం ఇలియా ఇలియాకు గుండెపోటు రావడంతో భార్య అంబులెన్స్కు ఫోన్ చేసింది. అంబులెన్స్ వచ్చే వరకు అతనికి సిపిఆర్ చేస్తూనే ఉంది. అయినప్పటికీ ఎలాంటి మార్పు రాలేదు. దీంతో చివరకు హెలికాప్టర్లో ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఆయన భార్య మాట్లాడుతూ అతని కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను, కానీ అతన్ని రక్షించలేకపోయాడు. బ్రెయిన్ డెడ్ వల్ల చనిపోయినట్లు తెలిసింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ శ్రేయోభిలాషులకు వారి ప్రార్థనలు, సంతాపానికి ధన్యవాదాలని భార్య అన్నా పేర్కొన్నారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.